Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో నేతి బొబ్బట్లను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను. ఉగాది పండగప్పుడు తక్కువ టైంలో బొబ్బట్లను ఇలాగా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఈ బొబ్బట్లను చేసుకోవటానికి ముందు పిండిని తడుపుకొని పెట్టుకోవాలి. బొబ్బట్ల కోసం 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాము, మైదా వాడట్లేదు. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి, సాల్ట్ తక్కువ వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. నెయ్యి పిండిలో కలిపితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండిని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనము పిండిని అయితే ముద్దలాగా తయారు చేసుకోవాలి. పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనము చపాతీ పిండి కంటే కూడా ఇంకా మృదువుగా కలుపుకున్నాం అనుకోండి, బొబ్బట్టు అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి పిండి కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని మొత్తము పిండి ముద్దకు రాసేసేయాలి. ఇలా రాసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 35 మినిట్స్ దీన్ని పక్కకు పెట్టుకోవాలి. దీనిలోకి పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి కదా, దానికోసము ప్యాన్ పెట్టేసి దీనిలోకి 3 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరగ్గానే 1.5 కప్పు శనగపిండిని వేస్తున్నాను. నేను ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి శనగపిండితోటే చేస్తున్నాము. ఒకసారి పిండి వేసిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని స్లోగా వేయించుకోవాలి. మంచి సువాసన వస్తుంది కదా, మంచిగా వేగిపోయిన తర్వాత అప్పటిదాకా వేయించుకోవాలి. ఈ పిండిలోకి 2 టేబుల్ స్పూన్లంతా కొబ్బరి పొడిని వేస్తున్నాను, టేస్ట్ కోసము చాలా బాగుంటుంది. కొబ్బరి పొడిని కూడా ఒక 2-3 నిమిషాలు వేయించితే చాలు. ఇప్పుడు పిండి వేగిపోయిందండి, మంచి అరోమా వస్తుంది. దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా, దీనిలోకి పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. దానికోసము ఒక ప్యాన్ పెట్టేసుకొని కప్పు పావు వేసానండి బెల్లము. తర్వాత దీనిలోకి వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు అంతా వేసాను వాటరు. తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ అంతా ఇలాచీ పొడి వేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉండాలండి బెల్లం కరిగేదాకా. స్టవ్ని హై మీడియంలో చూసుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా ఒక్కసారి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీనిలో నలకలు కానివ్వండి, కొంచెం మట్టి బిడ్డలు అనేటివి వస్తాయి. అలాంటప్పుడు వడగట్టుకోవాలి. నేనైతే వడగడుతున్నాను, మీకు అవసరం లేకపోతే వదిలేసేయండి. వడగట్టుకున్న తర్వాత మళ్ళీ అదే వాటర్ని ప్యాన్లో వేసేస్తున్నాను. స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకొని తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నానండి. తర్వాత ఈ నెయ్యి కరిగించుకొని దీనిలో మనం వేయించి పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. ఈ శనగపిండి అనేది మనకు ఈ పాకంలో ఉడికితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి కూడా వేసాను కదా, మంచి షైనీ షైనీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండండి పిండి వేసిన తర్వాత. అలా కలుపుతున్న కొద్దీ పిండి చాలా సాఫ్ట్గా తయారవుతుంది మనకి. అలా కలుపుతుంటే కూడా తొందరగా మనకు అందులో వాటర్ అనేది కూడా ఇంకిపోయి మనకు దగ్గర పడుతుంది. గోధుమ పిండిని ఏ కప్పుతో కొలిసానో అదే కప్పుతోటి అన్ని కొలతలనేవి వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుతున్న కొద్దీ మనకు పిండి అనేది దగ్గరికి అయిపోయింది. ఈ టైంలోనే దించేసుకోవాలి. ఒకసారి దించిన తర్వాత దీన్ని మధ్య మధ్యలో కలుపుతుంటే మనకు పిండి అనేది ఆరిపోయి గట్టి పడుతుంది. చూడండి, ఇప్పుడు కంప్లీట్గా మనకు పిండి అనేది గట్టి పడిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఉండలుగా చుట్టేసుకోవాలి. పాకం గట్టిగా చేసుకున్నారనుకోండి బొబ్బట్లు అనేవి కరెక్ట్గా రావు. ఉండలు చేసే ముందు కొంచెం నెయ్యి చేతికి రాసుకొని ఉండలు చేసుకోండి, ఇంకా షైనీగా ఉంటాయి. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఉండల్ని రెడీ చేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి ఆరిపోకుండా. బొబ్బట్లు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల దాకా కూడా ఖరాబ్ కావు. కావాలనుకున్నప్పుడు పెంక మీద వేసి నెయ్యి వేసి కాల్చుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. కలుపుకున్న పిండి చాలా సాఫ్ట్గా అయిపోయింది. మనం చేసుకునేటప్పుడు పిండిని బాగా కలుపుకున్నాం అనుకోండి మనకు బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పిండిని మనము బొబ్బట్లుగా ఒత్తుకోవాలి. పిండిని తీసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. బొబ్బట్టు చేయడానికి నేను కవర్ని తీసుకున్నాను. మీకు వీలుంటే పాల కవర్ కానివ్వండి, ఆయిల్ కవర్ కానీ కట్ చేసి పెట్టుకోండి. నేను కవర్కి నెయ్యి రాసేసి పిండి ముద్దని వేశాను. పిండిని ఒత్తేటప్పుడు కొంచెం కొంచెం నెయ్యి చేతికి రాసుకొని ఒత్తుకుంటే పిండి అనేది చేతికి అంటకుండా ఉంటుంది. ఒకసారి ఒత్తుకున్న తర్వాత అందులో పూర్ణాన్ని పెట్టి ఇలా పిండి ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో తిప్పి తీసేసి మళ్ళీ దాన్ని మూత పెట్టేయాలండి. పిండి దాంట్లో వేసేసిన తర్వాత బొబ్బట్ని ఇలా ఈ విధంగా ఒత్తుకోవాలి. చేయరాని వాళ్ళకు కూడా చేసుకోవచ్చండి, అంత సింపుల్గా ఉంటుంది. బొబ్బట్టు ఇట్లా ఒత్తుకునే కొద్దీ మంచిగా స్ప్రెడ్ అవుతుంది, ఈవెన్గా ఉంటుంది చేయితో ఒత్తేటప్పుడు. బొబ్బట్లు ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చాలా పెద్దగా చేస్తారు. బొబ్బట్లు చాలా పల్చగా ఉండొద్దండి, అలానే మందము కూడా ఉండకూడదు, చూసుకొని చేసుకోండి. చాలామంది అట్ల కర్రతో కూడా చేస్తారు చపాతీ చేసినట్టు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. బొబ్బట్టు అనేది రెడీ అయిపోయిన తర్వాత కాల్చుకోవడానికి పెంక పెట్టుకోవాలండి. పెంక మీద బొబ్బట్టు వేసిన తర్వాత రెండు వైపులా నెయ్యి వేస్తూ చక్కగా కాల్చుకోవాలి.
మొత్తం నెయ్యినంతా పూసేసి చక్కగా కాల్చుకున్నారనుకోండి, బొబ్బట్టు అనేది పొంగుతూ చక్కగా వస్తుంది. హైలో పెట్టి కాల్చారనుకోండి బొబ్బట్టు అనేది మాడిపోతుంది. అందుకని మీడియంలో కానివ్వండి, సిమ్లో కానివ్వండి తిప్పుకుంటూ బొబ్బట్టుని చక్కగా కాల్చుకోండి. బొబ్బట్టుని ఇలా తిప్పుకుంటూ కాలుస్తుంటే బొబ్బట్టు అనేది పొంగుతుందండి. అలా పొంగినప్పుడు లోపట మనకు పిండి ఏదైతే ఉందో చక్కగా కుక్ అవుతుంది. చూడండి, అసలు బొబ్బట్లు అనేవి ఒకదాని తర్వాత ఒకటి చాలా బాగా పొంగాయి. ఇలా ఒకసారి కాలిన తర్వాత తీసేసి ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టేయండి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి బొబ్బట్లు కాలుస్తూ చక్కగా చేసుకోండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఎక్కువ హడావుడి లేకుండా చేసుకునే బొబ్బట్లు అయితే చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.